Akhanda 2 గురించి మాట్లాడుకుంటే అసలు ఇది సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వడానికే ఓ 250 కోట్లు 300 కోట్లు సాధించాలి అని చెప్పి ట్విట్టర్లో తెగ డిస్కషన్ నడుస్తుంది కదా. ఇవన్నీ ఈ నెంబర్స్ అన్నీ ప్రెజర్ తీసుకొస్తున్నాయండి ప్రొడ్యూసర్.
ఏమన్నా ఒకటండి, ట్విట్టర్లో ఉన్న బ్యాచ్కి బిజినెస్ తెలవదు, అది మీరు
<laughs>
ఎవరో ఎవరో ఎక్కడో స్టార్ట్ చేస్తారు, అది ఎలాగో స్ప్రెడ్ అవుతుంది.
రాసి పెట్టుకోండి. కాదు, స్టార్ట్ చేయడం కాదు, they don't know what is gross, what is net, what is share. అనుకోవట్లే.
అంటే చాలా తక్కువ మందికి తెలుసు అది.
తక్కువ మంది కాదు, నేను చూస్తాను ఉన్నాను కదండి, అసలు వాళ్ళకి తెలవదు.
అసలు తెలీదా? <laughs>
వాళ్ళు ఏమి ట్రేడ్ అనలిస్టులు కాదు.
అవును.
ఎవరో చెప్పిందని మా హీరో ఎంత, మా హీరో ఎంత అని చెప్పేసి వాళ్ళు రాసుకుంటమే తప్పితే అసలు గ్రాస్ ఏంటి, నెట్ ఏంటి, షేర్ ఏంటి, అరే ఇది ఇంత కమ్మేమంటే ఇంత అవ్వాలి, ఇంత చెయ్యాలి అని చెప్పేసి అనే అవగాహన ఎవరికీ లేదు. వాళ్ళు నోటికి వచ్చిన ఫిగర్లు వాళ్ళు రాసుకుంటూ ఉన్నారు. మనం ఆన్సర్లు ప్రతిదానికి కాదు, అసలు ఒకటి ఇవ్వటం అనేది స్టార్ట్ చేస్తే ఇక అన్నిటికీ ఇచ్చుకుంటూ వెళ్ళాలి.
అవును. అవును.
సో కామ్గా ఉండటం బెటర్ అని చెప్పేసి వదిలేయటమే. ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, అసలు ఆ ప్రెషర్ కాదు కదా, అసలు ముందు ఆ అంకెలే తప్పు, ఇంక ప్రెషర్లు ఏంటండి
అదే. <laughs> అంటే యాక్చువల్గా <clears throat> బయటకు ఎలా వస్తుందంటే సార్, మీకు బయ్యర్లకి మాత్రమే మధ్యలో జరిగిన ఒక కాన్వర్జేషన్, ఫలానా ఏరియాకి ఇంత కమ్మారు, ఫలానా ఏరియాకి ఇంత కమ్మారు అని చెప్పేసి ముందే బయటకు వచ్చేస్తుంది కదా.
సార్? మీ క్వశ్చన్ నాకు అర్థమైపోయింది. అది ఏంటంటే ఇప్పుడు బయ్యర్ అనేవాళ్ళు, డిస్ట్రిబ్యూటర్ అనేవాళ్ళు మనతో ఒక రేటు అనుకుని వెళ్తారు.
అవును.
ఓకే, ఇప్పుడు వాళ్ళు కింద ఎగ్జిబిటర్ల దగ్గర నుంచి వాళ్ళు కొంత అడ్వాన్సులు తీసుకోవాలి. ఇప్పుడు ఒక 10 కోట్లకి నేను ఒకటి అమ్మాను అంటే ఓకే, ఒక 2 కోట్లు 3 కోట్లు బయ్యర్ పెట్టుకుంటాడు, మిగతా 7 కోట్లు ఎగ్జిబిటర్స్ నుంచి అడ్వాన్సుల రూపంలోనో, లేకపోతే కింద స్టేషన్లకి అమ్మేసేసి హైర్లు అంటాము, లేకపోతే షేర్ గ్యారంటీలు అంటాము, ఎంజీలు అంటాము, ఏదో 100 లెక్కలు ఏయో ఉండి అట్లా తీసుకుని వచ్చి మనకి పే చేస్తారు.
షేర్ గ్యారంటీ
సో ఆబ్వియస్గా కింద లెవెల్లోకి వెళ్ళేసరికి ఇప్పుడు ఈ రేషియో ప్రకారం ఇంత పెట్టి కొన్నారు కాబట్టి అడ్వాన్స్లు ఇచ్చేవాళ్ళు ఈ లెక్క అనేది ఉంటుంది.
అవును.
10 కోట్లు పెట్టుకుంటే ఒక లెక్క, 5 కోట్లు పెట్టుకుంటే ఒక లెక్క. సో ఆ ఈక్వేషన్ ప్రకారం సో మనం దాద్దాం అనుకున్న ఇక అది
ఓటీటీల దగ్గర ఎలా ఉంది సార్ పెద్ద సినిమాలకి, పెద్ద హీరోలకి?
అవును
బాగానే ఉందండి, కాకపోతే ఓకే కొంచెం కండిషనబుల్గా ఉంది. అది
వాళ్ళే డేట్లు డిసైడ్ చేస్తున్నారు అన్నంత స్టేజ్కి వెళ్ళిపోయామా?
డేట్లు అంటే ఇప్పుడు వాళ్ళకు స్కెడ్యూల్ ఉంటుంది,
సార్.
అవును.
ఫలానా ఇదిగో ఇప్పుడు మనం ఈ సిరీస్ వేసుకుందాం, తర్వాత ఇదిగో ఈ ఫిలిం చేసాం, ఇది ఇప్పుడు వేసుకుందాం, అది మ్యూచువల్గా ప్రొడ్యూసర్తో మాట్లాడే వేసుకుంటారు కదా. తర్వాత ఆయన వాళ్ళ స్కెడ్యూల్లో ప్లాన్ చేసుకుంటారు కదా, దానికి తగ్గట్టుగా ఫిట్ ఇన్ అయ్యేలాగా వాళ్ళు చూసుకుంటారు.
అంటే ఒకటండి, ఒకటే అంటే సినిమాలు అయ్యి అనుకున్న టైం కావట్లేదు, పోస్ట్పోన్ అవుతున్నాయి.
అది తప్పేం లేదు వాళ్ళది. అది ప్రాబ్లం. అది
అవును.
సో పోస్ట్పోన్ అవడం మూలన ఓటీటీ వాళ్ళు డేట్స్ డిక్టేట్ చేస్తున్నారు అని మనం అనుకుంటున్నాం. ఫస్ట్ నేను వెళ్ళి ఒక ఓటీటీతో నేను ఒక డీల్ సెట్ చేసుకున్నప్పుడు it can be OTT, it can be satellite or any other apart from theatre.
మనం వాళ్ళకి టెంటేటివ్గా ఒక డేట్ ఇస్తాం, పలానా రోజుకి పలానా మంత్ అట్లీస్ట్ ఈ టైంకి రిలీజ్ అవుతుంది సినిమా. ఎందుకంటే ఆ టైంకి టీం అంతా డిస్కషన్ వీటిలో మనం ఆ టైంకి వచ్చేస్తామండి అని చెప్పేసి అనుకుని ఆ భరోసా మీద ఒక డేటు ఇస్తాం. అక్కడ నుంచి ఒక 3 months buffer కూడా పెట్టుకుంటాం. ఆ 3 months కూడా దాటిపోయి ఇంకో 3 months 6 months ఎప్పుడైతే అది దాటిపోతుందో ఇక అప్పటి నుంచి ఇక ఓటీటీనో లేకపోతే ఇంకోళ్ళు వాళ్ళకున్న క్యాలెండర్ ప్రకారం ఏం మరి నాకు ఆల్రెడీ ప్రయర్ కమిట్మెంట్లో నేను ఆల్రెడీ ఆ డేట్స్ వేసుకున్నాను, వేరే వీటికి ఉన్నాయి, సో మీరు నాకు ఆ డేట్కి వస్తే మరి దీనికి ఉంటుంది కదా, సో నాకు ఇంకో డేట్కి వెళ్ళండి అని చెప్పేసాను.
అవును.
అంతేకాని they are not dictating.
అవును. డిసెంబర్ 5 అన్నది పూర్తిగా మీరు తీసుకున్న డేట్ అండి, మీరు ఎంచుకున్న డేట్, లేదంటే ఓటీటీ?
అంతే, సెప్టెంబర్ 25 అనుకున్నాం. ఆ టైంకి వర్క్ ప్రెషర్ చాలా ఉంది, న్యాయం చేయలేం, we can't do justice అనేది ఫీలింగ్ వచ్చిన తర్వాతే ఇక next possible date December 5 బాగుంది అని చెప్పేసి అనుకుని ఇక దానికి ఓకే టైం కూడా సరిపోతుంది, we'll
అవును.
అంతేగాని ఓటీటీ వాళ్ళు ఏం డిక్టేట్ చేయలేదు, వాళ్ళు ఏం చెప్పలేదు.
have enough time అనేది అంతే.
మనం ఫిక్స్ అయినాక ఈ డేటు వాళ్ళు ఓకే అనుకున్నారు.